డ్రీమ్ సార్ ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు. నా పేరు మీదే సార్ గీతాంజలి. ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరు మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. మేము ఉన్నాం కదా గెలిపించడానికి, మా కల నెరవేర్చారు. మేము ఆయన కల నెరవేరుస్తాం, ఆయన నిల్చో పెడతాం, ఆయన గెలిపిస్తాం. It's our dream. ఏం డబ్బులు కట్టలేదు సార్. నేను ఇంకా తీసుకున్నా యాక్చువల్ గా అమ్మఒడి తీసుకున్నాను, మా మామగారికి పింఛన్ తీసుకున్నాను, మా అత్తగారికి చేయూత పథకం తీసుకున్నాను, ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను. Thank you so much Jagan. ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగన్ అని అరిచేవారు.
చెప్పే టైం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలని చెప్పడం ఒక సోషల్ మీడియాలో.
చూశాను. అసలు ఇలా జరిగింది కూడా మాకు తెలియదు.
తీసుకెళ్లి తప్పుడు కేసుల్లో ఒక జైలు పెట్టి మళ్ళీ ఇంకో పీటీ వారెంట్ వేసి మరో జైలుకి తిప్పి దాదాపు 22 రోజులు నన్ను ఏ తప్పు చేయలేదు సార్, ఏ తప్పు చేయలేదు, 22 రోజులు జైల్లో పెట్టారు సార్. అప్పుడు నేనేమి బాధపడలేదు సార్, భయపడలేదండి. ఆ తర్వాత బయటకు వచ్చి కూడా జగన్మోహన్ రెడ్డి నేను ఇదే విధంగా నేను పోరాడతాను నీ మీద, నువ్వు అరెస్ట్ చేసిన నా ధైర్యాన్ని నువ్వు దెబ్బ కొట్టలేవయ్యా అంటే ఒక 5 రోజుల్లోనే నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి నాకు ఏదో ఒక చిన్న అట్ట ఇలా పెట్టి ఫోటోలు తీసి ఈడు రౌడీ షీటర్ గాడు ఈడని మొత్తం సోషల్ మీడియా అంతా రాష్ట్రం అంతా ప్రచారం చేశారు సార్. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా నేను పోరాటం ఆపలేదండి. నేను ధైర్యంగానే అతని మీద పోరాడుతూనే ఉన్నాను. కేసులు పడతానే ఉన్నాయి, 30 కేసులు దాదాపు ఇప్పటికి. కోర్టులకు తిరుగుతూనే ఉన్నాను. కోర్టుల్లో ఆ ఎగ్జామినేషన్స్ అని అవని ఇవని రోజంతా అక్కడే కోర్టులో పడిగాపులు నిలబడి పడిగాపులు కాస్తున్నాను.
పొద్దున లేస్తే జగన్ని సైకో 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 అంటారు. మీరంతా జగన్ని సైకో ఎందుకంటున్నారో ఇప్పుడు అర్థమయ్యింది. పచ్చకళ్ళ రోగులకి మీరు సైకోలు కాబట్టి, మీ సేనలు సైకో సేనలు కాబట్టి, మీ పార్టీ సైకోల పార్టీ కాబట్టి సైకోలందరూ గుంపు కట్టి జగన్ని సైకో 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 అనబట్టే. అరే జగన్ మంచి చేశాడు అని చెప్పినా ఓర్వలేని శాడిస్టులు మీరు, సైకోలు మీరు. ఎవరైనా జగన్ మంచి చేశాడు అని చెబితే వారిని వేధించి వేధించి పొట్టన పెట్టుకునేదాకా నిద్రపోని సైకోలు మీరు, శాడిస్టులు మీరు. అవునులే, యథారాజా తదా ప్రజలాగా మీ పార్టీ నాయకులు అంతే, మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ సైనికులు అంతే. కేసులైతేనే అపాయింట్మెంటు, కేసులుంటేనే టికెట్టు, ట్రోలింగ్ చేస్తేనే గుర్తింపు. ఇక మీరు ఊరుకుంటారా? అంతు చూసేదాకా నిద్రపోరుగా మీరు. ఒక పక్క మీరు శాడిస్టులుగా సైకోలుగా ప్రవర్తిస్తూ పోయి జగన్మోహన్ రెడ్డిని సైకో అనబట్టే ఇట్లా ఉంటుంది. దొంగే దొంగ దొంగ అన్నట్టు ఉంది మీ పరిస్థితి. ఏమంటావు రాజేషు? రౌడీ షీటు 30 కేసులు అంటావా? అరే నాయనా, ఆ కేసులు ఉండబట్టికే నీకు టికెట్ వచ్చింది. లోకేశం ఏమన్నాడో మర్చిపోయావా? ఓ 10-15 కేసులుంటేనే నాతో అపాయింట్మెంట్ దొరుకుతుంది అన్నాడా లేదా? కాబట్టి నీకు డబల్ కేసులైనాయి కాబట్టి అపాయింట్మెంట్తో పాటు సీటు కూడా ఇచ్చారు. ఈ లెక్కన నీకు సీటు రావడానికి ఆ కేసులు జగను కారణం అనుకోవాలి, అర్థమైందా? అయినా సరే మంచికైతేనేమో బాబు, చెడైతే మాత్రం జగను అంటావు నువ్వు. నీ మీద ట్రోల్స్ చేసేది ఆ టికెట్ ఆశించిన నీ పార్టీ వారే. ఆ సంగతి నీకు తెలుసు గాని వారినేమీ అనలేక జగన్ జగన్ అంటున్నావు అంతే.
మీ బ్యాచ్ అందరికీ జగన్ ఓ ఫోబియా. జగన్ అంటేనే భయం భయం. అందుకేగా ఒకరి చాటున ఒకరు దాక్కోవడానికి పోటీ పడుతున్నారు. ముచ్చటగా ముగ్గురు, టీడీపీ, బీజేపీ, జనసేన.